మీరు ధనుసు రాశివారా? సెప్టెంబర్ నెలలో మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందని ఆలోచిస్తున్నారా? మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందా? మీ కుటుంబ జీవితంలో జీవిత భాగస్వామితో ఆనందంగా ఉంటున్నారా? కెరీర్, వ్యాపారం, విద్యలో మీరు విజయం సాధిస్తారా? ఇలాంటి మీ సందేహాలన్నిటికీ ఈ వీడియోలో సమాధానాలు ఉన్నాయి. సెప్టెంబర్ నెల ధనుస్సు రాశి ఫలాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మిమ్మల్ని ప్రోత్సహించడానికి వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని భక్తి విషయాల కోసం భక్తి సమాచారం ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సెప్టెంబర్ నెల ధనుస్సు రాశి వారి జీవితంలో ఒక ముఖ్యమైన పరివర్తన దశగా చెప్పవచ్చు. ఈ మాసం ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇవ్వనుంది. ఒకవైపు శనిగ్రహం యొక్క సానుకూల ప్రభావం మీ ప్రయత్నాలకు ధైర్యాన్ని, పట్టుదలను అందిస్తే, మరొక వైపు రాహువు యొక్క ప్రభావం అనవసరమైన ఖర్చులను, మానసిక ఒత్తిడిని పెంచే అవకాశం ఉంది. ఈ నెలలో మీ ధైర్యం, ఓర్పు మరియు సరైన ప్రణాళిక మీ విజయానికి మూల స్తంభాలుగా నిలుస్తాయి. బాహ్యంగా వచ్చే ఒడిదుడుకులను ఎదుర్కోవడానికి అంతర్గత బలం ఎంతో అవసరమో ఈ మాసం మీకు నేర్పుతుంది. ఈ మాసంలో జరగబోయే కీలకమైన గ్రహ మార్పులు మరియు గ్రహణాల ప్రభావం మీ జీవితంలోని ప్రతి అంశంపై ఎలా ప్రతిఫలిస్తాయో ఈ నివేదిక సమగ్రంగా విశ్లేషిస్తుంది. ఈ నెలలో కనిపించే వైరుధ్య ఫలితాలకు ప్రధాన కారణం గ్రహాల స్థానాల కలయిక. ఈ గ్రహ గోచారాలు ధనుస్సు రాశి వారికి ఒక పరీక్షా సమయాన్ని సూచిస్తాయి. దీనిలో వారు తమ అంతర్గత బలాన్ని ఉపయోగించుకొని ముందుకు సాగాలి. సెప్టెంబర్ 2025లో ధనుస్సు రాశి వారికి జీవితంలోని ప్రధాన రంగాలపై ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో ఇక్కడ విశ్లేషిస్తున్నాం. ఈ సెప్టెంబర్ 2025లో ధనుస్సు రాశి వారి మిశ్రమ ఆర్థిక ఫలితాలు ఉంటాయి. వ్యాపారస్తులకు లాభాలు ఉంటాయి. అయితే ఆదాయానికి మించిన అనవసరమైన ఖర్చులు, వృధా వ్యయం పెరుగుతాయి. ఈ వైరుధ్యానికి కారణం రాహువు ప్రభావం. రాహువు ఆర్థికంగా లాభాలు పొందే అవకాశాలను సృష్టించినప్పటికీ అదే సమయంలో అవి చేతిలో నిలవకుండా అనవసరమైన మార్గాల్లో ఖర్చు చేయిస్తాడు. అందుకే ఈ నెలలో పొదుపుపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. నిపుణుల సలహా లేకుండా కొత్త పెట్టుబడులు పెట్టకూడదు. ఖర్చులపై సరైన ప్రణాళిక లేకపోతే ఆర్థిక ఇబ్బందులు తప్పవు. ఈ మాసంలో వ్యాపారం ద్వారా వచ్చే లాభాలు ఖర్చులకు సమతుల్యతను పాటించడం వల్లనే నిలకడగా ఉంటాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కెరీర్ పరంగా 2025 మీ మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగంలో కొన్ని మార్పులు, బదిలీలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులకు కొంత ఒడిదుడుగులు ఎదురవుతాయి. ఈ సవాళ్లను అధిగమించడానికి శని యొక్క బలమైన స్థానం అనగా మూడవ ఇల్లు మీకు ధైర్యాన్ని, పట్టుదలను ఇస్తుంది. ఉద్యోగ మార్పులు వచ్చినప్పటికీ మీరు ఈ కష్టపడే తత్వం, నైపుణ్యంతో వాటిని సులువుగా అధిగమిస్తారు. అందుకే ఈ మాసంలో కష్టపడితేనే విజయం లభిస్తుంది. ప్రభుత్వ రంగం నుండి అవకాశాలు, ఉన్నతాధికారుల నుండి సహకారం లభించే అవకాశం ఉంది. కానీ దానిని సాధించడానికి మీరు నిరంతరంగా శ్రమించాల్సి ఉంటుంది.
కుటుంబ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉంటాయి.
ముఖ్యంగా పుత్రులతో అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. కుటుంబ కలహాలకు ప్రధాన కారణం గ్రహణాల వల్ల కలిగే మానసిక ఒత్తిడి మరియు రాహువు ప్రభావం. ఇది అపార్థాలకు, అనవసరమైన వాదనలకు దారితీయవచ్చు. అయితే ఈ సమస్యలు తాత్కాలికమే. నెల మధ్యలో లేదా చివరిలో సంతానం నుండి లభించే సంతోషం లేదా స్థిరాస్తుల కొనుగోలు వంటి శుభకార్యాలు కుటుంబంలో సామరస్యాన్ని పునరుద్ధరిస్తాయి. ఈ మాసంలో సహనం, సంయమనం వహించడం అత్యంత అవసరం. జీవిత భాగస్వామితో సంబంధాలు సాధారణంగా ఉంటాయి. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే శారీరక బద్ధకం, నీరసం మరియు మందబుద్ధిగా వ్యవహరించడం జరుగుతుంది. జీర్ణ సంబంధిత సమస్యలు, కడుపు నొప్పి మరియు కీళ్ల నొప్పులు కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ప్రయాణాల వల్ల ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఈ నెలలో ఎదురయ్యే ఆర్థిక, కుటుంబ సమస్యలు మానసిక ఒత్తిడికి దారితీస్తాయి. ఇది నేరుగా మీ శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. బద్ధకం మరియు నీరసం కేవలం శారీరక రుగ్మతలు మాత్రమే కావు, అవి మానసిక అలసట యొక్క సంకేతాలు. అందుకే ఆహారం, వ్యాయామం, యోగా, ధ్యానం వంటి వాటిపై శ్రద్ధ వహించడం ముఖ్యం. విద్యార్థులకు ఈ సంవత్సరం కష్టంగా ఉంటుంది. చదువుపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం, కష్టపడటం చాలా ముఖ్యం. ఈ మాసంలో కలిగే మానసిక ఒత్తిడి, శారీరక అలసట విద్యార్థుల ఏకాగ్రతను దెబ్బతీస్తాయి. అందుకే కేవలం కష్టపడమని చెప్పడం కాకుండా ఒత్తిడిని తగ్గించుకునే పద్ధతులను పాటించడం, ఒక కఠినమైన అధ్యయన ప్రణాళికను అనుసరించడం అవసరం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మరింత అదనపు కృషి చేయాల్సి ఉంటుంది. అయినప్పటికీ సెప్టెంబర్లో ఉన్నత విద్యకు అవకాశాలు లభిస్తాయి. ఈ సెప్టెంబర్ 2025లో సంభవించే ప్రధాన గ్రహణాలు మీ జాతకంపై తీవ్ర ప్రభావం చూపుతాయి. సెప్టెంబర్ 7న సంపూర్ణ చంద్రగ్రహణం మరియు సెప్టెంబర్ 21న పాక్షిక సూర్యగ్రహణం సంభవిస్తాయి. సెప్టెంబర్ 7 నాటి చంద్రగ్రహణం మానసిక ఒత్తిడిని పెంచుతుంది, భావోద్వేగాలను పెంచుతుంది. ఇది కుటుంబ కలహాలకు, అభిప్రాయ భేదాలకు దారితీయవచ్చు. ఈ గ్రహణ సమయంలో మీ సహనం పరీక్షించబడుతుంది. అయితే సెప్టెంబర్ 21 నాటి సూర్యగ్రహణం ఒక కొత్త ప్రారంభానికి, ఒక శుభ సంకేతానికి నాంది పలకవచ్చు. ఈ సమయంలో మీరు గతంలో ఉన్న సమస్యల నుండి విముక్తి పొంది ఒక కొత్త ప్రాజెక్టును, కొత్త ప్రయాణాన్ని ప్రారంభించవచ్చు. అలాగే ఈ సెప్టెంబర్ 2025లో ధనస్సు రాశివారి జీవితాన్ని ప్రభావితం చేసే ప్రధాన గ్రహస్థానాలను, వాటి కదలికలు ధనస్సు రాశివారిపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో తెలుసుకుందాం. శనిగ్రహం ధనస్సు రాశి నుండి శని మూడవ స్థానంలో సంచరిస్తుంది. ఇది సాధారణంగా శుభ ఫలితాలను ఇచ్చే స్థానంగా పరిగణించబడుతుంది.
ఈ స్థానం మీ ధైర్యాన్ని, పట్టుదలను, కృషిని పెంచుతుంది. మీరు ఏ పని చేసినా దానికి అవసరమైన స్థిరత్వాన్ని, నిలకడను ఇది ఇస్తుంది. చిన్నపాటి ప్రయాణాలను కూడా ఇది ప్రోత్సహిస్తుంది. ఈ స్థానం వల్ల మీలో నిబిడీకృతమైన శక్తి బయటకు వచ్చి మీరు తీసుకునే నిర్ణయాలకు బలమైన పునాది ఏర్పడుతుంది. గురుగ్రహం. గురువు యొక్క అనుగ్రహం ఈ నెల మీకు ఆర్థిక లాభాలను అందిస్తుంది. గురుడు మీ కళత్రస్థానంలో ఉండడం వలన జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి, ఆర్థికంగా పురోగతి ఉంటుంది. ఈ స్థానం మీ వ్యాపార భాగస్వామ్యాలలో ఆనందాన్ని, భూమి కొనుగోలు, అమ్మకం లావాదేవీలలో లాభాలను తెస్తుంది. మీ ప్రణాళికలు, ముందుచూపుతో మీరు విజయం సాధిస్తారు. రాహుగ్రహం. రాహువు ప్రభావం వలన కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ఇది అనవసర ఖర్చులను, మానసిక ఒత్తిడిని పెంచుతుంది. ఈ ప్రభావం వల్ల మీరు ఊహించని సమస్యలను ఎదుర్కోవచ్చు. రాహువు స్థానం కొన్నిసార్లు తప్పుడు నిర్ణయాలకు, గందరగోళానికి దారితీయవచ్చు. ఇతర గ్రహ సంచారాలు. సెప్టెంబర్ నెలలో ఇతర గ్రహాలు కూడా తమ స్థానాలను మార్చుకుంటాయి. చంద్రుడు తరచూ రాశి మారుతూ ఉంటాడు. ఇది మీ మానసిక స్థితిపై హెచ్చుతగ్గులకు కారణమవుతుంది. సెప్టెంబర్ 1న ధనస్సు రాశిలోకి, సెప్టెంబర్ 4న మకర రాశిలోకి, సెప్టెంబర్ 6న కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ తరచూ మార్పులు మీ ఆలోచనలు, నిర్ణయాలపై ప్రభావం చూపవచ్చు. సెప్టెంబర్ 17న సూర్యుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే సెప్టెంబర్ 15న శుక్రుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ నెలలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి మరియు శుభ ఫలితాలను మరింత పెంపొందించుకోవడానికి కొన్ని ముఖ్యమైన పరిహారాలు చేస్తే మంచిది. ముఖ్యంగా గురుపూజ. ఈ నెలలో గురుగ్రహ యొక్క అనుగ్రహం కోసం ప్రతి గురువారం గురుపూజ చేయండి. ఈ రోజున శనగలను దానం చేయడం వల్ల ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. గురువు యొక్క సానుకూల ప్రభావం మీకు ఆర్థిక లాభాలను పెంచే అవకాశమున్నందున ఈ పూజ దానిని మరింత బలోపేతం చేస్తుంది. రాహుశాంతి పూజ. రాహువు యొక్క ప్రతికూల ప్రభావాలైన మానసిక ఒత్తిడి, అనవసర ఖర్చులను తగ్గించుకోవడానికి రాహుగ్రహ శాంతి పూజ చేయించండి. ఇది మీ ఆలోచనల్లో స్పష్టతను పెంచి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా సహాయపడుతుంది. శని తైలాభిషేకం. శనిదోష నివారణ కోసం ప్రతి శనివారం శనిదేవునికి తైలాభిషేకం చేయండి. ఈ పూజ మీలో ధైర్యాన్ని, పట్టుదలను పెంచుతుంది. ఇది శారీరక, మానసిక అలసటను అధిగమించడానికి అవసరం. పేదలకు సహాయం చేయడం. పేదలకు మరియు అవసరమైన వారికి సహాయం చేయడం ద్వారా శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. ఇది శని యొక్క కర్మ సిద్ధాంతానికి అనుగుణంగా ఉంటుంది. సూర్య నమస్కారాలు. ప్రతిరోజూ ఉదయం సూర్య నమస్కారాలు చేయడం వల్ల శారీరక మరియు మానసిక బలం పెరుగుతుంది. ఇది ఈ నెల ఎదురయ్యే బద్ధకం, నీరసం వంటి సమస్యలకు ఉత్తమ పరిష్కారం.
విష్ణు సహస్రనామ పారాయణం. ఈ పారాయణం చేయడం వలన ఆధ్యాత్మిక ప్రశాంతతను, సానుకూల ఫలితాలను ఇస్తుంది. కుటుంబ కలహాల వల్ల ఏర్పడే మానసిక క్షోభ నుండి ఉపశమనం కలిగిస్తుంది. ధనస్సు రాశివారికి సెప్టెంబర్ 2025 ఒక సవాళ్లతో కూడిన కానీ అవకాశాలు కూడా ఉన్న మాసంగా చెప్పవచ్చు. కుటుంబంలో ఒడిదుడుకులు, ఆర్థికంగా హెచ్చుతగ్గులు మరియు ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ శని యొక్క సానుకూల ప్రభావం, మీ ధైర్యం మరియు కృషి ఈ సమస్యలన్నింటినీ అధిగమించడానికి సహాయపడతాయి. ముఖ్యంగా ఈ మాసంలో సహనం, సంయమనం వహించడం మరియు మీ ఆరోగ్యం, ఆర్థిక ప్రణాళికపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వల్ల మీరు శుభ ఫలితాలను పొందుతారు. జ్యోతిష్యం ఒక మార్గదర్శకం మాత్రమే అని గుర్తించుకోండి. మీ సక్సెస్ అనేది మీ సొంత కృషి మరియు ఆత్మవిశ్వాసంపై ఆధారపడి ఉంటుంది అని గుర్తుంచుకోండి. ఈ మాసం మీకు శుభ ఫలితాలని ఇస్తుందని ఆశిస్తున్నాం. సర్వేజనా సుఖినో భవంతు.